శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంలో మనము వేలు మొదట, చక్రము, తర్వాత వెనుక, ఈ మూడు ప్లేసుల్లోనూ మనము యాక్టివేషన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనేసి చెప్పాను కదా. అది ఎందుకు అనేసి అంటే మనము కంటికి కనిపించని శక్తులన్నీ కూడాను మొదట కళ్ళు మూసుకొని లేకపోతే కళ్ళు తెరిచి చూడాలి అనేసి అంటే కూడా మొట్టమొదటిగా మనము మన వేళ్లతో కానీ మన శరీరంతో కానీ 5 రకాల సెన్సెస్తో తెలుసుకుంటామని చెప్పాను కదా. అది అందులో స్పర్శ అనేది ఐదవది హైయెస్ట్ అయినా కూడాను మనం దానిని చివరి వరకు అంటే కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా తెలుసుకోవాలి అనేసి అంటే మొదట మనము శరీరంతో తెలుసుకోవడం అనేది చాలా అవసరం అన్నమాట. సో ఆ ప్రక్రియలో మనము మొదటిగా మన చేతిని యాక్టివేషన్ అనేది చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మనకందరికీ తెలిసినటువంటి 3 చికిత్సా విధానాలు అవి ఏవి అనేసి అంటే ప్రాణిక్ హీలింగు, ఆకుప్రెషరు, ఆకుపంచర్, ఇవి 3 మీరు వినే ఉంటారు. సో ఈ మూడింటిలో మనము శక్తిని ఉపయోగిస్తూ శరీరంలో ఉండేటువంటి మానసిక రోగాలు కానీ లేకపోతే శారీరక రోగాలు కానీ లేకపోతే మన శక్తి స్థాయిలలో ఎక్కడ నిలువ ఉండిపోయినాయి వాటిని ముందరికి పంపడానికి కానీ, శక్తిని ఎక్కువగా అంటే తీసివేయడానికి కానీ, తక్కువ అంటే ఎక్కువ చేయడానికి కానీ మనము ఈ ప్రక్రియలన్నీ కూడా ఉపయోగిస్తామన్నమాట. సో ఆ క్రమంలో మనకు ఆకుప్రెషరు, ఆకుపంచరు అనేటివి చికిత్సా విధానాలకి మాత్రమే మనం ఎక్కువగా వాడుతూ ఉంటాము. దాని గురించి మనకందరికీ తెలుసు. కానీ కూడాను ఈ విధానాలతో మనము శక్తి నిలువ ఎక్కువైనా సమస్యే, తక్కువైనా సమస్య అన్నమాట. మనకందరికీ తెలుసు. మాట్లాడి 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 కొంచెంసేపు తర్వాత నాకు నోరు నొప్పి వచ్చేసింది అనుకోండి, అబ్బా నాకు ఇంకో ఓపిక లేదు, నాకు శక్తి లేదు మాట్లాడేకి అంటాం. అంటే ప్రతి చోట మనము శక్తి లేదు, ఓపిక లేదు అనేసి చెప్తూనే ఉంటాము. ఆ శక్తిని తిరిగి తీసుకునే క్రమం కూడాను మనకు శక్తి రూపంలోనే మనము తీసుకుంటామన్నమాట. సో అలా తక్కువైనప్పుడు మనము ఒక పని చేయలేకపోతాము. ఎక్కువైనప్పుడు ఆ పనిని మనము ఎక్కువసేపు చేయడానికి, ఎక్కువ శక్తివంతంగా చేయడానికి, ఎటువంటి సమస్య లేకుండా చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో ఆ క్రమంలోనే మనము ఈ 3 పాయింట్స్ను యాక్టివేట్ చేసుకోవడం వల్ల వచ్చే ఉపయోగం ఏమి అనేసి అంటే, మనము డాక్టర్స్ అంతా కూడాను మన నాడిని చూసి, అంటే రక్తంలో ఎక్కడ ఎటువంటి ఫ్లో ఉన్నది, హార్ట్ ఎలా కొట్టుకుంటుంది అనేది నాడిని చూసి తెలుసుకుంటారు కదా. అదేవిధంగా మన ప్రెషర్ పాయింట్స్ కొన్ని పెట్టి మన శరీరంలో ఉండే అవయవాలన్నీ కూడాను ఎలా పనిచేస్తున్నాయి అనేసి డాక్టర్ తెలుసుకునేస్తాడు. అంటే కేవలం ఈ ఫింగర్ టిప్స్ ద్వారా అక్కడ ఉండేటువంటి నాడిని బట్టి ఒక డాక్టరు శరీర అవయవాలలో జరిగేటువంటి మార్పులు తెలుసుకున్నట్లే మనము కూడాను శక్తిని తీసుకొని శక్తి స్థాయిలు ఎలా ఉన్నాయి, శక్తులు ఏ విధంగా ఉన్నాయి, ఇస్తున్నామా తీసుకుంటున్నామా, ఇలాంటి విషయాలన్నీ కూడాను మనము తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం ఏ విధంగా అయితే ఒక గన్ను షూట్ చేయాలి అనేసి అంటే వాళ్ళు ఒక రేజర్ అనేది ఎదుటి దాని మీద ప్రతిబింబింపచేసి ఆ రేజర్ మార్గంలోనే ఆ రేజర్ సహాయంతో అయినా షూట్ చేయొచ్చు, లేదంటే అది ఒక లైన్ అక్కడే టార్గెట్ చేసి అక్కడనే సూటిగా మనం షూట్ చేయాలి అనేసి టార్గెట్ పాయింట్ పెడతారు కదా, ఆ మాదిరిగా సూక్ష్మంగా వెళ్ళడానికి కావాల్సినటువంటి శక్తిని ఈ ఫింగర్ టిప్స్ నుంచి మనము ఇవ్వచ్చు అనమాట. అందుకనే మనం ఇలా అన్నప్పుడు కరెంట్ షాక్ కొట్టినట్టు ఒక జర్క్ అనేది వస్తుందన్నమాట. కావాలి అనేసి అంటే గమనించినట్లయితే మనము ఈ మోచేతి దగ్గర టకామని ఇలా కొట్టినప్పుడు కింద పాయింట్లో ఒక్కొక్కసారి ఇలా కొట్టినప్పుడు ఆ కరెంట్ షాక్ కొట్టినట్టు మనకు అవుతూ ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. సో ఆ మోచేతి పాయింట్ని కరెక్ట్గా ఇలా కొట్టినప్పుడు మనకి కరెంట్ షాక్ అనేది కొడుతుందనమాట. అంటే జస్ట్ ఒక షార్ప్ టచ్ అనేది ఏ విధంగా మొత్తం శరీరానికి కరెంట్ షాక్ కొట్టినట్టు అవుతుందో అదే విధంగా మనకి ఈ ఫింగర్ టిప్స్ ద్వారా చాలా షార్ప్గా ఎనర్జీస్ని పాస్ చేయడానికి త్రూ మన నుంచి కానీ లేకపోతే మన బ్రహ్మరంధ్రం మనం తీసుకొని ఇతరులకు ఇవ్వడానికి కానీ అది షార్ప్గా వెళ్తుందనమాట. అందుకనేసే ఇక్కడ ఎక్కువ శక్తి ఎనర్జీస్ వచ్చినా వెళ్ళినా కొంచెం అదుపు చేయొచ్చు, కానీ ఇక్కడ చాలా షార్ప్గా ఉంటుంది. అంటే సూది మొన మాదిరిగా లేజర్ మాదిరిగా ఉంటుందన్నమాట. అందుకని ఇది మొదటి ఈ చక్రాల కంటే కూడాను ఎక్కువ శక్తివంతంగా కూడా ఉంటుంది. అందుకని ఇది రెండవ శక్తిగా నేను చెప్పడానికి కారణమైంది. సో ఇలా షార్ప్గా వెళుతుంది కాబట్టినే మనకి ఇక్కడ కూడాను యాక్టివేషన్ అనేది చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సో ఇప్పుడు మరి వెనుక శక్తి చక్రాలతో ఏం సంబంధము అనేసి అంటే మనకి ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, చక్రమైనా శక్తి అయినా కూడాను ట్రాన్స్పరెంట్గా లేకపోతే ఒకదాని నుంచి ఇంకొకటి వెళ్ళే మాదిరిగానే ఉంటుందన్నమాట. అంటే క్లోజ్గా అయితే ఉండదు. ఒక చోట నుంచి ఇక్కడికి వెళితే ఇక్కడికే వెళుతూ ఉంటుంది అనేది మాత్రం లేదు. సో ఇక్కడ నుంచి ఇక్కడికి బయట రావడానికి లేకపోతే బయట నుంచి ఇక్కడికి లోపలికి రావడానికి అవకాశం ఉంటుంది. అందుకనే వెనుకాల భాగంలో కూడా శక్తిని మనము యాక్టివేషన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సో ఇదే కాకుండా మనకు ఇక్కడ ఇక్కడ కూడాను ఆటోమేటిక్గా ఏడ చేసుకుంటే ఈ రెండు ప్రదేశాల్లో కూడా మనకి జరిగిపోతుంది. సో కాబట్టి ముందర వెనకాల ఈ చేతికి ముందర చాలా అవసరం అన్నమాట. ఈ 3 పాయింట్లు యాక్టివేషన్ అనేది అవసరమవుతుంది. సో ప్రాణిక్ హీలింగ్లో మనము చక్రాసును ఉపయోగిస్తాము. ఆకుపంచర్లో మనం ఏం చేస్తాము అనేసి అంటే ఒక సూదుల ద్వారా ఆ ఎక్కడైతే మనకు పాయింట్తో గుచ్చుతామో అక్కడ రక్తాన్ని ఆపడానికి మనము అవకాశం ఉంటుందన్నమాట. సో ఆ ప్రెషర్ పాయింట్ ఆ నీడిల్ ద్వారానే శక్తిని ఒక సెకండే ఆ ప్రెషర్ పాయింట్ మనం, అంటే ఇది డాక్టర్స్ ట్రీట్మెంట్ కాబట్టి అక్కడ రక్త సరఫరాని ఆకు ప్రెషర్లో ఆపడానికి పాయింట్స్ని ఐడెంటిఫై చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో అది ఎగ్జాంపుల్గా చెప్పాను. సో అదేవిధంగా వాళ్ళు ఏ విధంగా అయితే నీడిల్ పెడతారో, సూదిని పెడతారో అక్కడ మనము ప్రెషర్ పాయింట్ని ఇవ్వచ్చు అనమాట. అంటే మనం రేజర్ ద్వారా పంపించినంత సూటిగా మనము ఈ ఫింగర్ టిప్స్తో ప్రెషర్ పాయింట్స్తో మనము ఆకు ప్రెషర్ని యూజ్ చేసి శక్తిని పంపించవచ్చు. సో నీడిల్స్ ద్వారానే కాకుండా, అంటే ఆకు పంచర్లో మనము నీడిల్స్ని చూసాము, ఆకు ప్రెషర్లో మనము బొటన్ వేలుని ఎక్కువగా చూస్తామన్నమాట. కానీ ఆకు ప్రెషర్ అనేది మనం అరికాళ్లలోనే చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఎక్స్పర్ట్స్ మాత్రమే మనకి ఎక్కడ పాయింట్స్ ఉంటుందో అక్కడ పెట్టవచ్చును. అంతేకాకుండా తలలో, కళ్ళకి, హార్ట్కి డైరెక్ట్గా ఎక్స్పర్ట్స్ మాత్రమే యూజ్ చేయాలి అని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సో ఆ విధంగా మనకు ఒక శక్తిని ఐడెంటిఫై చేయడానికి కానీ, లేకపోతే షార్ప్గా పంపడానికి కానీ, అక్కడ ఉన్నటువంటి బ్లాక్స్ తొలగించడానికి కానీ ఎక్కువ మనము ఫింగర్ టిప్స్ని మనము యూస్ చేస్తామన్నమాట. సో ఎక్కువగా ప్రాణిక్ హీలింగ్లోనే ఈ 5 చక్రాలను, ఈ 6 చక్రాలను, చేతిని ఈ విధంగా మనము యూస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఎందుకు అవసరమో ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదే విధంగా మనము కాళ్ళకి కూడాను అన్నిటికీ, అంటే కాళ్ళకు ఉండేటువంటి 10 చక్రాస్ని కూడాను ముందర యాక్టివేట్ చేసుకోవాలి, వెనుక యాక్టివేట్ చేసుకోవాలి, అరికాళ్ళు యాక్టివేట్ చేసుకోవాలి. సో ముందర వెనుకాల అయితే మీరు బొటన్ వేలుతో ప్రెషర్ పాయింట్ ఇచ్చి యాక్టివేట్ చేసుకుంటారు. మరి అరికాల్ని ఎలా చేసుకుంటారు అనేసి అంటే, అరికాలను ఎడమ కాలుకు కానీ కుడి కాలుకు కానీ ఒకేసారి ఈ విధంగా పెట్టండి. అంటే కాలు మనకి మధ్యలో ఉంటుంది, కాలు పై భాగంలో ఈ 2 చేతులు ఉండాలి, అరికాలు భాగంలో మనకి బొటన వేలు ఉండాలి అన్నమాట. సో ఈ విధంగా మనకి బొటన వేలు అనేది అరికాల్లో ఉండాలి. సో ఈ విధంగా మనకి ప్రెషర్ పాయింట్ అనేది ఇవ్వాలి అన్నమాట. సో అలా ఇచ్చినప్పుడు రెండు బొటన వేళ్ళు మనము యూజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఈ 2 బొటన వేళ్ళతో ఎందుకు అనేసి అంటే అరికాళ్ళు చాలా మందంగా ఉంటాయి అనేసి అని అనుకోవద్దండి. ఎందుకు అంటే 2 శక్తుల కలయికతో మనం కొంచెం ఎక్కువ శక్తిని ఇవ్వగలమన్నమాట. సో ఈ విధంగా మనకి అరికాళ్లతో రెండింటిని ప్రెషర్ పాయింట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అలా ఇచ్చినప్పుడు మన అరికాళ్లలో ఉండేటువంటి ప్రెషర్ పాయింట్ అంటే అరికాలి చక్రాలు యాక్టివేషన్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఒక పద్ధతి. రెండవ పద్ధతి ఏమి అనేసి అంటే, మనం ఎప్పుడు నిలుచుకున్నా కూడాను మనము తీసుకునేటువంటి శక్తి బ్రహ్మరంధ్రం నుంచి అరికాలి వరకు ప్రసరిస్తున్నదా లేదా అనేసి అని చెప్పి గమనించుకోండి. సో అలా గమనించుకున్న తర్వాత మనము వెళుతున్నది లేదే అనేసి అని చెప్పి చూసుకొని అరికాల నుంచి బయట పోతున్నది అనేసి అంటే సరే, లేదు అనేసి అంటే దానిని ఎలా చేయాలి, ఎలా ఉపయోగించుకోవాలి, ఏ విధంగా అనేసి అని తర్వాత భాగంలో మనము చెప్పుకుందాం. ఇప్పటికీ మనము రెండు భాగాలలో క్రియాయోగా అనేది మనం స్టార్ట్ చేసి చేతులను కాళ్లను యాక్టివేషన్ చేసుకునే విధానాలను మనం చెప్పుకున్నాం. సో ఇప్పటికి ఈ మూడవ ఎపిసోడ్కి 21 డేస్ కంప్లీట్ అయింది. ఈ 21 డేస్కి మీకు చేతుల యొక్క ముందు భాగము వెనుక భాగము కూడా యాక్టివేషన్ అవ్వాలి, టిప్స్ యాక్టివేషన్ అవ్వాలి. అదేవిధంగా అరికాళ్ళు కూడాను, కాళ్ళ పాదాల యొక్క వేళ్ళు కూడాను యాక్టివేషన్ అనేది జరిగిపోయి ఉండాలి అన్నమాట. సో ఇవంతా కూడాను మనకు ప్రాక్టీస్ చేస్తూ అన్నింటినీ కూడాను యాక్టివేషన్ చేసుకునే క్రమంలోనే పద్ధతిగా ఒక్కొక్కటి మనము చెప్పుకుంటూ వస్తున్నాం. సో ఈ మూడవ పద్ధతి వచ్చేటప్పటికి చేతులు కాళ్ళు మనకి యాక్టివేషన్ అనేది కంప్లీట్ అయి ఉండాలి. సో ఉండే విధంగా మీరు చేసుకుంటారు అనేసి అనుకుంటాను. సో తర్వాతి భాగంలో మనము మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.